Hi friends, welcome to my channel. Friends, నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you అండి. ఫ్రెండ్స్, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన ఒరిజినల్ ఫేస్ రివీల్ చేయకుండా మనం cartoon face తో వీడియో చేయాలి అనుకుంటే ఏ విధంగా చేయాలి, సింపుల్గా ఏ విధంగా చేయాలి అనేది నేను ఈరోజు వీడియో చూపిస్తానండి. మనం వేరు వేరు యాప్స్ అన్నీ ఇన్స్టాల్ చేసుకొని కష్టపడే కన్నా కూడా స్నాప్చాట్లో సింపుల్గా ఏ విధంగా చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు చాలామంది ఆర్థిక పరిస్థితుల వల్ల యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉంటుంది. కానీ యూట్యూబ్ అంటే సోషల్ మీడియాలోకి వెళ్ళి మన ఫేస్ చూపిస్తే ఎలాంటి కామెంట్స్ వస్తాయో ఏంటో అని కొంతమంది భయపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ కార్టూన్ ఫేసెస్ ఉపయోగించి ఈజీగా వీడియోస్ చేసుకోవచ్చండి. ఏ విధంగా చేయాలనేది తప్పకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చే చూసి మీకు నచ్చితే వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వీడియోస్ చాలా కష్టపడి చేస్తున్నానండి. నేను స్కూల్లో టీచర్గా చేస్తాను. డే టైం స్కూల్కి వెళ్ళొచ్చి ఇంట్లో పని చేసుకొని పిల్లలతో చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో చూసేయండి.
ఫ్రెండ్స్, ఇదొక త్రీ డీ షేప్ స్టైల్ అండి. ఇదొక ఫేస్, కార్టూన్ ఫేస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలా చేయటం వల్ల మన ఒరిజినల్ ఫేస్ అనేది రివీల్ అవ్వదు. చాలామంది హౌస్ వైఫ్స్ బయటికి వెళ్ళి జాబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు. పిల్లలతో మేము బయటికి వెళ్ళి జాబ్ చేయలేము అనే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ఉంటుంది, ఎంతో కొంత టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని బయటికి వెళ్ళరు కాబట్టి వాళ్ళు యూట్యూబ్లోనే ఆ టాలెంట్ని ఉపయోగించి ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని ఏదో వాళ్ళకున్న ఒక టాలెంట్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చండి. అలా చేయటం వల్ల ఎక్కువ వ్యూస్ రావడం, సబ్స్క్రైబర్స్ ఉండటం, వాచ్ టైం ఎక్కువ ఉండటం వల్ల యూట్యూబ్ నుంచి కూడా మనీ వస్తాయండి. కాకపోతే అది కూడా వెంటనే వచ్చేది కాదు. ఏదైనా కష్టపడకుండా ఒక్క రూపాయి మన చేతికి రాదండి. దీనిని కూడా చాలా కష్టం ఉంటుంది. యూట్యూబ్ వీడియోస్ చేయటం అంటే మామూలు విషయం కాదు. కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చండి. అంటే ఒరిజినల్ ఫేస్ రివీల్ చేయకుండా, ఎవరితో ఇబ్బంది లేకుండా కార్టూన్ ఫేస్ అనేది ఉపయోగించి వాళ్ళు వీడియోస్ చేసుకోవచ్చు అనమాట. స్నాప్చాట్ ఉపయోగించి ఈజీగా ఇలాంటి వీడియోస్ చేసుకోవచ్చండి. తర్వాత ఎడిట్ చేసుకోవడమే. సెర్చ్ బార్లోకి వెళ్ళి త్రీ డీ షేప్ స్టైల్స్ అని కొడితే వస్తాయండి. అందులో మనకి ఇష్టమైంది మనం కార్టూన్ ఫేస్ సెలెక్ట్ చేసుకొని వీడియోస్ చేసుకోవచ్చు. తర్వాత అన్నీ కలిపి వీడియో ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడమేనండి. Okay friends, thank you for watching. Okay, bye bye.